ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం నన్నయ్య గారు చేసినటువంటి మొట్టమొదటి పద్యం, భారతాన్ని మొదలెడుతూ ఆయన చేసినటువంటి మొట్టమొదటి పద్యం శ్రీవాణి గిరిజా చిరాయ తదతో వక్షో ముఖేంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విహితాం స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయస్త్రిపురుషాः సంపూజితా వస్సురై భూయాసు పురుషోత్తమాం భుజవ భవశ్రీకంధరా శ్రేయసే అనే పద్యంతో ఆయన మొదలెట్టారు అని అనుకున్నాం. శ్రీ, వాణి, గిరిజ ఈ మూడు మూడు శక్తులు. శ్రీ అంటే లక్ష్మీదేవి, అంటే సంపద, భోగము, అనుభవించగలిగిన దారుఢ్యము. ఈ మూడు ఏవైతే ఉన్నాయో ఆ మూడింటిని ముగ్గురు మూర్తులు తమ శరీరాలలో మూడు చోట్ల ధరించి ఉన్నారు. ఎక్కడ? లక్ష్మిని ఒక ఆయన తన గుండెలలో పెట్టుకున్నాడు, సరస్వతిని ఒక ఆయన తన నాలుక చివర నిలుపుకున్నాడు, పరమేశ్వరుడు పార్వతీదేవికి తన శరీరంలో సగభాగాన్ని ఇచ్చేశాడు. కాబట్టి ఈ మూడు శక్తులను తమ శరీరంలో ఉన్నటువంటి మూడు అవయవాల యందు నిలుపుకున్న త్రిమూర్తులు ఎవరైతే ఉన్నారో వారు సశక్తియుతులై ఉన్నారు. ఇది నన్నయ్య గారి ప్రార్థనా శ్లోకం. మనకి సంప్రదాయము అనే ఒక మాట ఒకటి ఉంది. సంప్రదాయంగా పూజ చేసేటప్పుడు శక్తియుతుడైన పరమాత్మనే పూజ చేస్తాం. అందుకే రాముడికి కూడా రాముడిగా పూజ లేదు, శ్రీరాముడిగా పూజ ఉంది. శ్రీకారంతో కలవాలి. నారాయణుడిని నారాయణుడిగా, లక్ష్మిని లక్ష్మిగా మనం పూజ చెయ్యం. అసలు లక్ష్మిని పూజ చేయాలంటే ఆవిడ ఆయన గుండెల మీద కూర్చుని ఉంటుంది కదండి. అందుకని ఆమెను విడిగా మనం ఎలా పూజ చేస్తాం? వాళ్ళు కలిసే ఉంటారు. ఈ విధంగా కలిసి ఉండడం లేదా సశక్తియుతంగా ఉండడం అన్నది ఇది వేరే వాళ్ళకి కలిసిమెలిసి ఉండడం, కుటుంబ జీవనం ఎలా ఉండాలి అనేది తెలియజేస్తూ ఉంటుంది. వేరే వాళ్ళకి అంటే మనలాంటి మానవులకి ఎంత భార్యాభర్తలు అంటే ఎంత కలిసిమెలిసి ఉండాలి, ఒకళ్ళనొకళ్ళు ఎలా అర్థం చేసుకోవాలి అనేటటువంటి విషయాన్ని తెలియజేయడానికి త్రిమూర్తులు కూడా ఇలా ఉన్నారు. ఈ సత్సంప్రదాయానికి నాంది పలికిన మన ఆరాధ్యదైవమైన ముగ్గురు మూర్తులు ఎవరైతే ఉన్నారో వారు సశక్తియుతులు అని నన్నయ్య గారు ఇక్కడ మనకి చెప్పారు. ఇక్కడ నన్నయ్య గారు ఆచార రహస్యాన్ని చెబుతున్నారు. సనాతన ధర్మం నందు పక్కన శక్తి స్వరూపం లేని పురుష స్వరూపం కానీ, కేవలము పురుష స్వరూపము కాకుండా స్త్రీ స్వరూపముగా ఉండి పురుష స్వరూపము స్పర్శ లేని స్వరూపమును కానీ మనం పూజ చెయ్యం. ఎప్పుడూ కూడా అమ్మవారితో కూడిన అయ్యను, అయ్యతో కూడిన అమ్మను, వారిద్దరినీ మనం పూజ చేస్తూ ఉంటాం. నన్నయ్య గారు అంటున్నారు, శ్రీవాణి గిరిజా చిరాయ దదతో వక్షో ముగాంగేషు.
ఎప్పటి నుంచి ఇలా ధరించారు? చాలా కాలం నుంచి ఇలా ధరించారు వాళ్ళు కదండి. ఎప్పుడూ కలిసి ఉండడమే ఈ జాతి ఆచారం అని చెప్తున్నారు. ఒకసారి తాళి కడితే ఇక ఆ జన్మకు ఆవిడే భార్య, ఒకసారి తాళి కట్టించుకుంటే ఆ జన్మకు ఆయనే భర్త. కాబట్టి ఈ లోకానంతటినీ కూడా రక్ష చేసే మన తల్లులైన వారు ఆ ముగ్గురు మూర్తులతో కలిసి ఉంటారో వారు స్త్రీ పురుష యోగ కారణం చేత మనందరికీ తల్లిదండ్రులు. ముగ్గురుగా కనబడే ఆ ఒక్కటైన పదార్థం ఉన్నదే, అది సృష్టికర్తగా, స్థితికర్తగా, ప్రళయకర్తగా ప్రకాశిస్తోంది. అటువంటి స్వరూపానికి నేను నమస్కారం చేస్తున్నాను అన్నారు ఆయన. తే వేదత్రయామూర్తయ స్త్రీ పురుషాః, వాళ్ళే వేదాంతత్రయంగా ఈ లోకంలో ఉన్నారు. వేదం ఒకటి, ఈశ్వరుడు ఒకటి కాదు కదండి. శంకర భగవత్పాదులు కూడా వేదత్రయి అంటూ ఆ మూడు వేదములు అనే మాటతోటే పరమేశ్వరుని స్తోత్రం చేస్తారు. కాబట్టి మూడు వేదాలుగా లోకంలో ఉన్న సామవేదము, ఋగ్వేదము, యజుర్వేదము ఏ ఉన్నాయో ఆ వేదరూపమైన పరమేశ్వరుని రూపాలైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మాకు నిరంతర శ్రేయస్సును కల్పించుగాక. నాకు అని ఆయన అనలేదు. మహాభారతాన్ని ఆంధ్రీకరించినప్పుడు ఎవరు చదువుకోవడం మొదలు పెడతారో, ఎవరు వినడం మొదలు పెడతారో వాళ్ళందరికీ కూడా త్రిమూర్తుల రక్ష కలుగుగాక, వాళ్ళందరికీ లక్ష్మీ సరస్వతి పార్వతుల అనుగ్రహం కలుగుగాక అనుకున్నారు. కాబట్టి ఆయన మాకు అన్నారు. పురుషోత్తమాంబుజవ భవ, శ్రీ మహావిష్ణువు పురుషోత్తముడు. అంబుజభవుడు అంటే తామర పువ్వులోంచి పుట్టినవాడు. ఎవరు? బ్రహ్మగారు. శ్రీకంధర శ్రేయసే, శ్రీ అంటే విషము అని కూడా వస్తుంది కదండి. కంధర అంటే కంఠమునందు పెట్టుకున్నవాడు, కంఠమునందు హాలాహలమును పెట్టుకున్నవాడు పరమశివుడు. శ్రేయసే అంటే మాకు సమస్త అభ్యున్నతలను కృపజేయుగాక అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు మనకి అభ్యున్నతాన్ని కృపజేయుగాక. పరమేశ్వరుడు కంఠమునందు హాలాహలాన్ని పెట్టుకోవడం కూడా లోకాలను రక్షించడానికి. మహానుభావుడైన పరమేశ్వరుడు లోకాలకు అంతటికీ తండ్రి కాబట్టి హాలాహలోత్పన్నం చేత లోకాలన్నీ తల్లడిల్లితే తాను హాలాహలాన్ని పుచ్చుకున్నాడు. కాబట్టి ఆ శ్రీకంధరుడైన పరమశివుడు, పురుషోత్తముడైన విష్ణువు, అంబుజభవుడైన బ్రహ్మ మాకు శ్రేయస్సును కూర్చుగాక. ఈ విధంగా ప్రారంభం చేసి మహాభారతాన్ని ఆంధ్రీకరించడానికి కారకుడైన వాడు కాబట్టి రాజరాజ నరేంద్రుడి మీద ఆయన ఒక పద్యాన్ని చెబుతున్నారు. ఇలా చెప్పడంలో చమత్కారం ఉంది. భగవన్నామ స్పర్శ లేని సాహిత్యాన్ని మన వాళ్ళు అంగీకరించారు. కాబట్టి మహానుభావుడు పైన దేవతలను స్తోత్రం చేస్తున్నాడు. వ్యాస భగవానుడు మహాభారతంలో చంద్రవంశాన్ని వర్ణించాడు. వాల్మీకి మహర్షి రామాయణంలో సూర్యవంశాన్ని వర్ణించాడు. ఈ రెండు వంశములు వర్ణించి వాల్మీకి వ్యాసుడు మనకి ధర్మాన్ని నేర్పారు. వాల్మీకి వ్యాసుడు ఇద్దరూ సూర్యచంద్రులను ప్రస్తుతి చేశారు. ఆ సూర్యచంద్రులే మనకి పగలు రాత్రి ఉంటారు. సూర్యచంద్రులను ప్రస్తుతి చేసిన వాల్మీకి వ్యాసులు మన సాహిత్యానికి అంతటికీ కూడా రెండు కళ్ళ లాంటి వారు. అందుకే వాళ్ళిద్దరికీ నమస్కరించి మాత్రమే ప్రసంగాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ మహాభారతంలో చంద్రవంశాన్ని వర్ణించబోతున్నాను. వ్యాస భగవానుడు అందించిన చంద్రవంశం కాబట్టి నేను ఇప్పుడు చంద్ర సంబంధమైన కీర్తన కూడా చెయ్యాలి. కాబట్టి శ్రీవాణి, గిరిజ వాళ్ళు ముగ్గురు, ఆ ముగ్గురిని వహించిన పుంస్వరూపులు కీర్తించాను. అందుకని రాజరాజ నరేంద్రుణ్ణి అడ్డుపెట్టి చెప్పడం ప్రారంభించాడు. రాజు అంటే చంద్రుడు. అందుకని చంద్రవంశాన్ని కీర్తించడానికి నన్నయ్య గారు ఇంకొక పద్యాన్ని రాశారు. రాజకులైక భూషణుడు రాజమనోహరుండన్యరాజుతే భోజయశాలి శౌర్యుడు విశుద్ధయస్స రదిందు చంద్రికా రాజిత సర్వలోకుడపరాజిత భూరి భూరి భుజాకృపాణాథ రాజల శాంత సాత్రవ పరాగుడు రాజమహేంద్రుడున్నతిన్. ఆయన రాజమహేంద్రుడు. ఆయన రాజమహేంద్రపురాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించినవాడు. ఆయన ఇక్కడ అంటే రాజరాజ నరేంద్రుల గురించి చెప్తున్నారనమాట. చాళుక్య వంశానికి చెందినవాడు. ఆయనను నన్నయ్య గారు స్తోత్రం చేస్తూ రాజకులైక భూషణుడు, రాజులు అనిపించుకున్న వాళ్ళందరిలోకి కూడా గొప్పవాడిగా కీర్తింపబడినవాడు అన్నారు. ఇది పైకి చంద్రుడికి సమన్వయం. రాజమనోహరుడు, రాజులందరిలోకి కూడా చాలా మనోహరమైన స్థితిని పొందినవాడు. అన్యరాజ తేజోజయశాలి శౌర్యుడు, మిగిలిన రాజులందరినీ పర్వము కూడా జయించినవాడు, గొప్ప శౌర్యం కలిగినవాడు. విశుద్ధయసస్సరదించు చంద్రికారాజిత సర్వలోకుడు, శరత్కాలంలో ఉండే చంద్రబింబం పరిణితి చంద్రుడు అని పిలుస్తూ ఉంటారు కదండి. ఆ చంద్రబింబాన్ని వెన్నెలతోటి బాగా ప్రకాశవంతంగా ఉంటుంది. అటువంటి చంద్రుడు ఎలా ఉంటాడో రాజులందరిలో రాజరాజ నరేంద్రుడు అంత గొప్పవాడు. అపరాజిత భూరి భుజాకృపాణ ధారాజల శాంత సాత్ర వపరాగుడు అన్నారు. ఆ రాజరాజ నరేంద్రుడు పట్టుకున్న ఖడ్గం నుండి కారిన రక్తధారల చేత శత్రువుల ఉద్రేకమనే ధూళి అణిగిపోయినవాడు. ధూళి భూమి మీద ఎగురుతున్నప్పుడు పెద్ద వర్షం పడితే ఆ నీటిధార చేత కొట్టబడి ఆ ధూళి అంతా అణిగిపోతుంది. అలా శత్రువులైన రాజులు పైకి లేస్తూ ఉంటే ధూళిలాగా రాజరాజ నరేంద్రుడు కత్తి పట్టుకుని యుద్ధభూమికి వెళ్ళి వారి కుత్తుకులు వారి తలలు నేల రాలిపోయేటట్టుగా శత్రువులందరినీ దునుమాడితే ఆ కత్తి నుంచి కారిన ధారల చేత శత్రువులు అనే ధూళి అణిగిపోయేటట్టుగా చేయగలిగినటువంటి పరాక్రమశాలి అన్నారు. ఎంత గొప్పగా రాశారండి ఆయన. ఆయనను చూడగానే చంద్రుడిని చూస్తే ఎంత సంతోషం కలుగుతుందో తన శరీర కాంతి చేత రాజరాజ నరేంద్రుడిని చూసిన వాళ్ళకి కూడా అంత సంతోషం కలిగేదిట.
విమలాదిత్యతనూజుడు విమల విచారుడు కుమార విద్యాధరుడుత్తమ చాళుక్యుడు వివిధాగమ విహితశ్రముడు తుహిన కరుడు కాంతిన్. ఆయన విమలాదిత్యునికి కుందవాంబకి జన్మించినవాడు, చాలా పరిశుద్ధమైన ఆచారం కలిగినవాడు. కుమార విద్యాధరుడు ఉత్తమ చాళుక్యుడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు దేవసేనకంతటికీ అధిపతి అయిన రాక్షసులను ఎలా దునుమాడతాడో అలా అటువంటి పరాక్రమము కలిగిన శస్త్రాస్త్ర విద్య నైపుణ్యము కలిగినవాడు, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధనా విధానం నందు ఉండే తంత్రములు యందు నిష్ణాతుడైనవాడు. చాణక్యులందరూ గొప్ప శివభక్తులండి. వివిధాగమ విహిత శ్రముడు, అనేకమైన ఆగములు తెలిసినవాడు. అటువంటి రాజరాజ నరేంద్రుడు ఒకానొకనాడు సభలో గొప్ప పండితులను కవులను కూర్చోబెట్టుకున్నాడు. కూర్చోబెట్టుకుని వాళ్ళతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ ఉండగా సంస్కృతంలో ఉన్న భారతాన్ని గురించి ప్రస్తావన వచ్చింది. ఆయనకి భారతం వినడం అంటే చాలా ఇష్టం. అందుకని తరచూ భారతంలో విశేషాలన్నీ వింటూ ఉండేవాడు. ఇలా ఒక సభ జరిగింది అంటే చక్కగా ఇటువంటి విషయాలను మాట్లాడుకునేవాళ్ళు ఆ రోజుల్లో. ఈ రోజుల్లో ఏముందండి, వాళ్ళ మీద వీళ్ళు తిట్టుకోవడం, వీళ్ళని చూసి వాళ్ళని తిట్టుకోవడమే తప్పితే ప్రజలకు ఉపయోగపడేటటువంటి విషయాలు ఏవి కూడా చెయ్యట్లేదు. కాబట్టి ఆయనకి భారతం వినడం అంటే చాలా ఇష్టం కాబట్టి తరచూ భారతంలో విశేషాలన్నీ వింటూ ఉండేవాడు. అంతేకాకుండా మిగిలిన రామాయణాది కావ్యాలను కూడా వింటూ ఉండేవాడు. ఆయన నన్నయ్య గారిని పిలిచాడు. పిలిచి నన్నయ్య గారితో ఒక మాట అన్నాడు. బహుశా నన్నయ్య గారి గురించి మనకి తెలియడానికి భారతంలో నన్నయ్య గారు ఇచ్చిన పద్యం ఇదొక్కటే అనుకోవచ్చు. అది వినా నన్నయ్య గారి గురించి తెలుసుకోవడానికి సాధకారికమైన సాక్ష్యాలతో కూడిన ఇతర పద్యాలు మనకు కనబడవు భారతంలో. ఆయన అన్నారు, తనకుల బ్రాహ్మణు అనురక్తు అవిరళ జపహోమతత్పరు విపుల శబ్దశాసను సంహితాభ్యాసు బ్రహ్మాండాది నానా పురాణ విజ్ఞాన నిరుతున్ భాతృ ఆపస్తంభసూత్రు ఉద్గల గోత్రజాతు సద్వినుతావదాతు చరితు లోకజ్ఞు ఉభయ భాషా కావ్య రచనాభిశోభితు సత్ప్రతిభాభియోగ్యు నిత్య సత్యవచను మత్స్యమరాధిపాచార్యు సుజను నన్నపార్యజూచి పరమధర్మవిదుడు వరచళుక్యాన్వయాభరునిటిట్టులనయే గరుడ కరుణతోడ. రాజరాజ నరేంద్రుడు నన్నయ్య గారిని ఆ సభలో కవుల మధ్య పండితుల మధ్య ఒకసారి చూశాడు. నన్నయ్య గారికి ఉండే లక్షణాలు ఎటువంటివో ఆయన చెప్తున్నారు. ఆయన కులబ్రాహ్మణుడు. కులబ్రాహ్మణుడు అన్న మాట పరంపరానుగతంగా కేవలం తన దగ్గర పౌరోహిత్యం చేస్తేనో లేకపోతే తన దగ్గర ఉండే బ్రాహ్మణుల పరంపరకు చెందినవాడు మాత్రమేనని అర్థం వచ్చేది కాదు.
ప్రభువు ప్రకటించిన శాసనాలను సంస్కృత భాషలో రచన చేసి అందించగలిగిన దిట్ట అయిన బ్రాహ్మణుడిని కూడా కుల బ్రాహ్మణుడు అనే పిలుస్తారు. కాబట్టి నన్నయ్య గారు అటువంటి శక్తి కలిగిన కుల బ్రాహ్మణుడు. నిరంతరము జపం చేస్తూ ఉంటాడు, హోమం చేస్తూ ఉంటాడు, హోమము చేత దేవతలకు ప్రీతి కల్పిస్తూ ఉంటాడు. మంత్రములను జపం చేసి ఆ మంత్రానుష్ఠాన దేవతల అనుగ్రహాన్ని పొందుతూ ఉంటాడు. ఆయన వేదమునందు మంత్రముల యందు అంత నిష్ట కలిగిన అంత గొప్ప దేవతానుగ్రహాన్ని పొందినవాడు. ఆయన విపుల శబ్ద శాసనుడు. ఏ శబ్దానికి ఏ అర్థం ఉంటుందో, దానికి ఎన్ని అర్థాలు ఉంటాయో, ఎక్కడ ఏ శబ్దాన్ని ఎలా ప్రయోగించవచ్చో, ప్రయోగించి ఆ ఫలితాన్ని సాధించుకోవచ్చో, అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పవచ్చో, అలా భాష మీద శబ్దం మీద పట్టు ఉన్నవాడు ఎవరైతే ఉన్నాడో ఆయనే నన్నయ్య. అష్టాదశ పురాణాలను సమగ్రంగా చదువుకున్నవాడు, ఆపస్తంభ సూత్రం నందు పుట్టినవాడు, ముద్గల గోత్రమునందు జన్మించినవాడు, గౌరవింపబడినవాడు, లోకజ్ఞానం కలిగినవాడు, సంస్కృతాంధ్ర భాషల యందు మహాపండితుడు, గొప్ప విద్వత్తు కలిగిన వారందరి చేత కీర్తింపబడినవాడు. ఇన్ని ఉండి కూడా పరమ వినయంతో, విధేయతతో, భగవద్భక్తితో నోరు విప్పితే ఎప్పుడూ అసత్యము పలకక సత్యాన్ని మాత్రమే పలికే వ్రతము ఉన్నవాడు. దేవతలకు ఆచార్యుడైన బృహస్పతి ఎటువంటి వాడో ఈ లోకంలో రాజరాజ నరేంద్రుడి దగ్గర ఉన్న నన్నయ్య గారు అటువంటి వాడు. అటువంటి నన్నయాచార్యుని చూసి రాజరాజ నరేంద్రుడు పిలిచి ఒక నమస్కారం చేసి, మహానుభావ నన్నయ్య, నీ వంటి ప్రాజ్ఞుడు నా రాజ్యంలో జన్మించాడు. నీ గొప్పతనం మేము వినియోగించుకోవాలి. అటువంటి ప్రభువులు ఉన్నారు కదా, జాతికి ఇటువంటివి అందేవి, అటువంటికి శక్తి ఉన్నవారు ఉన్నవారిని గుర్తించి వారి నుంచి రాబట్టగలిగిన సమర్థత ప్రభువులకు లేకపోతే సాలగ్రామములు కూడా రాళ్లలాగానే ఉండిపోతాయి. కాబట్టి ఆ సాలగ్రామాలని మనం వేరు చేసేటప్పుడు, పూజ చేసేటప్పుడు, వాటి అనుగ్రహాన్ని పొందగలిగేటప్పుడు. కాబట్టి నన్నయ్య గారిని ఆయన గుర్తించి ఆ రాజు పిలిచి అన్నాడు, అయ్యా, 5 పనులంటే నాకు ఇష్టం. ఆ 5 పనులు చెయ్యాలని నా మనసు ఎప్పుడూ ఉవ్విళ్ళూరుతూ ఉంటుంది. అవి నా మనసును వదలవు. ఈ భూమి యందు దేవతల వంటి బ్రాహ్మణులు ఉన్నారు. వేదం చదువుకుని పరమభక్తితో జీవనం చేసే బ్రాహ్మణులు కనబడ్డప్పుడు వారిని సేవించాలని, వారికి నమస్కరించాలని నా మనస్సు వెంపర్లాడుతూ ఉంటుంది. భారతాన్ని ఎన్ని మాటలు విన్నా ఇంకా వినాలని అనిపిస్తూనే ఉంటుంది. పార్వతీ పరమేశ్వరుల పాదముల వంక చూస్తూ, ఆ పాదములు సేవ చేస్తూ ఎప్పుడూ ఆ పార్వతీపతి పూజ చేయాలనే నాకు అనిపిస్తూ ఉంటుంది. ఆ పార్వతీపద పూజ అంటే నాకు అంత ఇష్టం. అంటే ఆయన శివుని యందు అనురక్తి. అలాగని రాజరాజ నరేంద్రుడు విష్ణుద్వేషి కాదు. అది భక్తి అన్న మాటకు పరిపూర్ణమైన నిర్వచనం. దానం చెయ్యాలి, సంపద ఉండడం, దానం చెయ్యాలన్న కోరిక ఉండడం ఒక ఎత్తు.
సాధారణంగా సంపద ఉన్నవాడికి ఆ సంపదను దాచుకుందామనే ఉంటుంది కదండి. దానం చెయ్యాలని చాలా తక్కువ మందిలో ఉంటుంది, అంతే తప్పితే అది అందరికీ ఇచ్చేద్దాము అని అనిపించదు. సాధారణంగా ప్రతి వ్యక్తి సంపద తనకే ఉండాలి అని దాచుకుంటూ ఉంటాడు. కానీ యథార్థానికి మనం అలా దాచుకున్నది మనకు ఉండదు. అది ఎవరికి వెళ్ళిపోతుందండి? బిడ్డలకి వెళ్ళిపోతుంది. మనకే ఉండాలనుకుంటే మనం దానం చేస్తే అది మన ఖాతాలో పడిపోతుంది. అంటే అంతా ఇచ్చేయమని చెప్పరు, ఎవరు శక్తికి తోచింది వాడు దానం చెయ్యాలి. మనం ఇచ్చుకున్నది ఏదో అది మాత్రం మనదిగా ఉంటుంది. మనం బతికి ఉండగా దానం చేసుకోవాలి. దానం చేసేటప్పుడు తండ్రి కొడుకును దగ్గర పెట్టుకోవాలని, శుశ్రూష చేసేటప్పుడు తల్లి కూతురును దగ్గర పెట్టుకోవాలని పెద్దలు చెబుతూ ఉంటారు. శుశ్రూష చేసే విధానం తల్లి దగ్గర కూతురు నేర్చుకుంటుంది. నేర్చుకుని రేపు అత్తారింటికి వెళ్ళిన తర్వాత ఏ రకంగా చెయ్యాలి, అత్తగారికి మామగారికి ఏ రకంగా సేవ చేయాలి, ఇంట్లో వాళ్ళందరినీ ఏ రకంగా మెప్పించాలి అన్నది తెలుసుకుంటూ ఉండాలి. తల్లికే చేత కాకపోతే ఇంకది మనం చెప్పక్కర్లేదు. కాబట్టి అలాగే తండ్రి దానం చేయడం చూసి నాన్నగారులా అలా బతకాలని కొడుకు నేర్చుకుంటాడు. అంతేగాని వాడు ఏదో పార్టీలకు వెళ్ళిపోయి అక్కడేవో అక్కర్లేనివన్నీ తాగేస్తూ అక్కర్లేని ఆటలు ఆడుతూ ఉండగా కొడుకుని తీసుకెళ్ళి కూడా దగ్గర పెట్టుకుంటే వాడికి అవే బుద్ధులు వస్తాయి. కాబట్టి ఎప్పుడూ కూడా శుశ్రూష చేసే విధానాన్ని తల్లి దగ్గర కూతురు నేర్చుకోవాలి, దానం చేయడాన్ని తండ్రి దగ్గర కొడుకు నేర్చుకోవాలి. రాజరాజ నరేంద్రుడు ఇంకా ఇలా అంటున్నాడు, ఎప్పుడూ దానం చేయాలని నా మనసు కోరుకుంటూ ఉంటుంది. సాధు పురుషులైన వారు, పరమభక్తులైన వారు ఉంటారు. నేను వాళ్ళతో ఎప్పుడూ స్నేహం చేయాలని కోరుకుంటూ ఉంటాను. వాళ్ళకి దగ్గరగా ఉండాలని, వాళ్ళు నన్ను స్మరిస్తూ ఉండాలని, వాళ్ళతో నేను చనువుగా ఉండగలగాలని, వాళ్ళ పక్కన తిరగగలగాలని, ఆ చొరవ, ఆ స్వాతంత్రం నాకు నిలబడాలని నేను కోరుకుంటుంటాను. సత్పురుషుడు అంకుశం లాంటి వాడు. కాబట్టి నన్నయ్య, నేనొక్క కోరిక కోరుకుంటున్నాను. నీవు మహాపురుషుడివి, నీవు ఉభయ భాషా ప్రవీణుడవు, నిరంతర హోమమంత్ర జపతత్పరుడవు. నా కొరకు నీవు ఒక ఉపకారం చెయ్యాలి. నీవు భారతాన్ని ఆంధ్రీకరించాలి. భారతాన్నే ఎందుకు ఆంధ్రీకరించమని అడుగుతున్నానంటే అని ఆయన ఈ రకంగా చెప్పారు. చూడండి, ఆయనకున్నటువంటి ఐదు ఇటియందు కోరిక కలిగి ఉన్నాను అని చెప్పాడు ఆయన. ఎప్పుడూ కావాలనిపిస్తూ ఉంటాయి, 5 పనులు ఎప్పుడూ చేయాలనిపిస్తూ ఉంటాయి అనేటటువంటి విషయాన్ని చెప్పింది మనం పట్టుకోవాలి. ఎందుకంటే మనం కూడా ఈ 5 పనులు చేయగలిగేటటువంటి శక్తిని, భక్తిని, మనకు అటువంటి బుద్ధిని ఇమ్మని ఆ పరమేశ్వరుణ్ణి మళ్ళీ మనం ఆ పరమేశ్వరుణ్ణి కోరుకోవాలి కదండి. కాబట్టి ఆ 5 పనులు, పార్వతీపతి అంటే పరమేశ్వరుడు పూజ చేయడం, బ్రాహ్మలు కనబడితే నమస్కారం చేయడం, పెద్దవాళ్ళు కనిపిస్తే నమస్కారం చేయడం, తర్వాత దానం చేయడం, సత్పురుషులతోటి కూర్చుని ఆ వాళ్ళతోటి చనువుగా మెలగగలగడం. అంటే భుజాల మీద చేతులేసేసి ఏరావరై అనుకోవడం కాదు, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏమిటి అన్నది చక్కగా పరిశీలించగలిగేటటువంటి శక్తి ఉండడం. అలాంటివన్నీ ఆయన రాజరాజ నరేంద్రుడు అనుకుంటున్నాడు. ఇక్కడ మనకి డబ్బున్న వాళ్ళే అలా కోరుకుంటారండి, మనకెక్కడవుతుంది అని అనుకోకూడదు. ఎందుకంటే ఆయనకు అంత డబ్బు ఉన్నప్పటికీ అంత వినయంగా నన్నయ్య గారిని ఆయన ఎంత వేడుకుంటున్నారో చూడండి, ఎంత మర్యాదగా అడుగుతున్నారో చూడండి. నువ్వు నా సభలో, నా రాజ్యానికి నువ్వు ఒక కవివి, నా రాజ్యంలో, నా సభలో నా కింద ఉన్నవాడివి, నువ్వు ఇది ఆంధ్రీకరించు అని ఒక మాట హుంకారం చేసి అడిగితే ఆయన చెయ్యాల్సిందే. కానీ ఎంత గౌరవంగా మర్యాదగా ఆయనని బతిమాలుతున్నట్టుగా అడుగుతున్నారు. నా కొరకు నువ్వు ఒక ఉపకారం చెయ్యాలి అన్నాడు. ఆ ఉపకారం ఆయనకొక్కరికే ఉంటుందండి. మనందరం ఇప్పుడు ఎంత ఆ ఉపకారాన్ని మనం అనుభవిస్తున్నాం. కాబట్టి ఆయన భారతాన్ని ఆంధ్రీకరించాలి అని, భారతాన్నే ఎందుకు ఆంధ్రీకరించమని అడుగుతున్నాను అంటే అని ఒక మాట చెప్పారు. ఆ మాట ఏంటి అన్నది మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.